హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే జరుగుతుంది. అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తున్నారనమాట. సో ఈ సర్వే ద్వారా ఎవరికి జాబ్స్ ఇస్తారు, ఎలాంటి జాబ్స్ ఇస్తారు, ఎవరు అర్హులు, సాలరీ ఏ విధంగా ఇస్తారు, అలాగే వాలంటీర్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మనం చాలామందికి ఉపయోగపడే ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ గురించి మాట్లాడుకుందాం. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ మరియు వాటికి సంబంధించిన జీతభత్యాలు, అవకాశాలు ఎలా ఉంటాయి అనే విషయాలు తెలుసుకుందాం. సో ఇప్పటికే మనకు చాలామంది సర్వేలో అయితే పాల్గొన్నారు. ఇంకా చాలామందికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా పూర్తి అయిపోయింది, అంటే పూర్తి చేసుకున్నారు కూడా. సో ఈ సర్వే ద్వారా ఏపీలో నిరుద్యోగ యువతకు ఇంటి దగ్గర నుండి ఉపాధి అవకాశాలు కల్పించడం ప్రధాన లక్ష్యం. గత కొన్ని నెలలుగా ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టింది. ఇక వర్క్ ఫ్రమ్ హోమ్ కౌన్సిలింగ్ సర్వేలో మీ విద్యా అర్హతలు, డాక్యుమెంట్లు, ఇంకా చదువుకున్నట్లయితే దానికి సంబంధించిన ఆప్షన్లు అన్నీ క్లియర్గా తీసుకుంటారు. తరువాత మెరిట్ లిస్ట్ ఆధారంగా అవకాశాలు ఇస్తారు. సో ఈ ఉద్యోగాలు మూడు రకాలుగా రావచ్చు. ఒకటి ప్రభుత్వ రంగం నుంచి, రెండోది నైపుణ్య అభివృద్ధి సంస్థ ద్వారా, మూడోది ప్రైవేట్ కంపెనీల ద్వారా రావచ్చు అన్నమాట. సో వీటిలో వాలంటీర్లకు కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ పథకాలపై వాలంటీర్ల సమీక్ష జరుగుతుంది. నిజంగా పనిచేస్తున్న వారికి ప్రోత్సాహం, పనితీరు తక్కువగా ఉన్న వారికి తొలగింపు అనే విధానాన్ని కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. అంతేకాదు, అభయహస్తం వంటి పథకాలతో గ్రామ వార్డులోనే ప్రజలకు సేవ అవకాశం అందించే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక మనకు వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించిన ఎలాంటి జాబ్స్ ఉంటాయి అంటే కనుక ప్రైవేట్ కంపెనీలు ఈ సర్వే ద్వారా మీకు డేటా ఎంట్రీ, అలాగే translations jobs, review writing, marketing వంటి చాలా రకాల వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ఇస్తారు. సో వీటికి కావాల్సింది కేవలం ఒక స్మార్ట్ ఫోన్ లేదా ల్యాప్టాప్ అన్నమాట. సో మంచి ఇంటర్నెట్ కనెక్షన్ మాత్రమే, ఇంటర్నెట్ కూడా బాగా కనెక్షన్ రావాలి. సో ఇప్పటికే జిల్లాల వారీగా, మండలాల వారీగా రిజిస్ట్రేషన్ అయితే జరుగుతోంది.
సో కొన్ని చోట్ల ఇంటర్వ్యూలు కూడా జరుగుతున్నాయి. 18 సంవత్సరాల నుంచి 50 ఏళ్ల మధ్య ఉన్నవారు ఈ అవకాశాలను పొందవచ్చు. ప్రైవేట్ కంపెనీల్లో వీక్లీ పేమెంట్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం ఆసక్తి ఉన్నవారు తప్పకుండా రిజిస్ట్రేషన్ చేయించుకొని కౌన్సిలింగ్లో పాల్గొనాలి. ఎందుకంటే ఇది మీకు ముఖ్యంగా నిరుద్యోగ యువతకు మంచి భవిష్యత్ కల్పించే అవకాశం. సో ఇక జీతం విషయానికి వస్తే కనుక పనికి అనుగుణంగా గంటల వారీగా, వారాల వారీగా పేమెంట్ అయితే వస్తుంది. సో అది ఎంత అనేది మనకు ఇంకా చెప్పలేదు. సో కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకుండా మీ స్కిల్స్ని యూజ్ చేసుకోండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.